మండల ఎంపీపీ గారు అయినటువంటి గంటిమల్ల రాజలక్ష్మి గారిని పూలమాలతో అలంకరించగా కోరుకున్నామండి. అలాగే మరి గారి భర్త అయినటువంటి శ్రీ గంటిమల్ల అప్పారావు వార్డెన్ గారికి కూడా పూలదండ అలంకరించవలసి కోరుతున్నామండి.
మేడం గారు చూడండి, మేడం గారు ఒక్కసారి.
ఆగస్టు 9వ తారీఖుని ప్రపంచ ఆదివాసుల దినోత్సవం కనుక ఈ శుభ సందర్భంలో ఇక్కడికి ఇచ్చేసినటువంటి గ్రామ గ్రామానికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నమస్కారాలు. అలాగే విలేకరుల బృందానికి కూడా నా నమస్కారాలు. మరి ప్రపంచంలో మరి ప్రపంచం అంతా జరుపుకుంటున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఇక్కడ కూడా రంపచోడవరం కేంద్రంగా అక్కడ కూడా మహాసభలు జరుగుతున్నాయి. అలాగే మండల వైద్యులుగా కూడా ఏజెన్సీ మండల వైద్యులు కూడా అన్ని మండల కేంద్రాలుగా మరి ఈ ఆదివాసుల దినోత్సవం జరుపుకుంటున్నాము. అలాగే మా రౌతులపూడి మండలంలో కూడా మా గంటిమాల రాజలక్ష్మి మండల అధ్యక్షుడైనటువంటి గంటిమాల రాజలక్ష్మితో మరి జెండా ఆవిష్కరణ చేయించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టి తలుసుకున్నాము. ఈ శుభ సందర్భంలో మరి ఆదివాసులందరూ కూడా మా నమస్కారాలు అండి. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసి, జై జై ఆదివాసి, జై జై ఆదివాసి.
ఐక్యత, ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసి. ఆదివాసి. ఈరోజు ఆగస్టు 9న ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రపంచ ఆదివాసులందరికీ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం నా చేతుల మీద జరగడం చాలా సంతోషంగా ఉంది. ఆదివాసీగా ఉండడం ఈరోజు నాకు చాలా సంతోషం అనిపించింది. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
చూడండి మేడం గారు.